ఒకప్పుడు యాంగ్రీ యంగ్ మ్యాన్ గా సూపర్ క్రేజ్ తెచ్చుకొని తన యాక్షన్ సినిమాలతో అదరగొట్టిన Rajashekhar ఇప్పుడు పూర్తిగా ట్రాక్ తప్పేశారు. సీనియర్ స్టార్స్ లో కొందరు ఇప్పటికే హీరోగా సక్సెస్ఫుల్ సినిమాలు చేస్తుంటే కొందరు మాత్రం హీరోగా వర్కౌట్ అవ్వట్లేదని విలన్లుగా మారి సినిమాలు చేస్తున్నారు. జగపతి బాబు, శ్రీకాంత్ లాంటి వారు స్పెషల్ రోల్స్ తో మెప్పిస్తూ వస్తున్నారు. జగపతి బాబు అయితే సెకండ్ ఇన్నింగ్స్ విలన్ గా అదరగొట్టేస్తున్నారు. అయితే రాజశేఖర్ కి మాత్రం అలాంటి అవకాశాలు కూడా రావట్లేదు. Rajashekhar మొన్న మధ్య దాకా కూడా సోలో సినిమాలు చేస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో కల్కితో ఓకే అనిపించారు. అయితే ఆ తర్వాత ఆర్జీవీతో దయ్యం సినిమా చేసినా పెద్దగా వర్కౌట్ కాలేదు. రెండు వేల ఇరవై రెండులో శేఖర్ ఎలా వచ్చిందో అలా వెళ్ళింది. రెండు వేల ఇరవై మూడులో నితిన్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ సినిమాలో క్యామియో రోల్ చేశారు Rajashekhar. ఆ సినిమా సక్సెస్ అయితే పరిస్థితి ఎలా ఉండేదో కానీ అది నిరాశపరిచేసరికి డీలా పడ్డారు. ఇక తాను నెగిటివ్ రోల్ చేస్తా అన్నా సరే ఎవరు ఛాన్సులు ఇవ్వలేని పరిస్థితి అయింది. సోలోగా ఛాన్సులు రాక సపోర్టింగ్ రోల్స్ చేస్తాన్నా పట్టించుకోక Rajashekhar కెరీర్ సందిగ్ధంలో పడింది. తను ఎలా ఉన్నా హీరోయిన్స్ గా కూతుళ్ళ కెరీర్ అయినా సక్సెస్ఫుల్ గా ఉందా అంటే అది కూడా లేదు. శివాని, శివాత్మిక ఇద్దరు కథానాయకులుగా ఎంట్రీ ఇచ్చినా ఇద్దరు క్లిక్ అవ్వలేదు. Rajashekhar మాత్రమే మళ్ళీ మరో ప్రయత్నం చేయాలని చూస్తున్నారు. ఎలాంటి పాత్ర అయినా చేయడానికి సిద్ధమనేలా Rajashekhar చెబుతున్నా ఆయనకు మాత్రం ఛాన్సులు ఇచ్చేందుకు ఎవరూ ముందుకు రావట్లేదు. మరి Rajashekhar నెక్స్ట్ స్టెప్ ఏంటన్నది చూడాలి. ఏదైనా ఒక సినిమాలో ఆయన విలనిజం వర్కౌట్ అయితే మళ్ళీ ఆయన వెంట పడతారని చెప్పొచ్చు. మరి ఆ అవకాశాన్ని ఎవరిస్తారన్నది చూడాలి. ఇప్పటికీ Rajashekhar ఫ్యాన్స్ ఆయన మార్కు సినిమాలు చేయాలని కోరుతున్నారు. కానీ అవి సరైన ఫలితాలు అందుకోవట్లేదు. కాబట్టి మేకర్స్ కూడా అంతగా ఆసక్తి చూపించట్లేదు.